హైదరాబాద్ రోడ్లకి కొత్త పేర్లు పెట్టాలని నిర్ణయించుకున్నారు రేవంత్ రెడ్డి. అది కూడా అంతర్జాతీయ పేర్లు పెట్టడం ద్వారా వాళ్ళకి ప్రచారం, వాళ్ళకి దృష్టి ఇటుకు రావడం అన్నటువంటి. ప్రసిద్ధి చెందిన వ్యక్తులు, కార్పొరేట్ దిగ్గజాల పేర్లు పెడతారట. రాష్ట్రాన్ని ఇన్నోవేషన్ గ్లోబల్ పార్ట్నర్షిప్ స్థానంగా అందించే కోసం ఈ పని చేస్తున్నామని చెప్తున్నారు. డొనాల్డ్ ట్రంప్ అవెన్యూ పెడతారట. గచ్చిబౌలిలోని యుఎస్ కాన్సులేట్ జనరల్ ప్రధాన రోడ్డుకి ఈ పేరు పెడదాం అనుకుంటున్నారట. ప్రపంచవ్యాప్తంగా మొదటిసారి ఒక రోడ్డుకి అమెరికా అధ్యక్షుడి పేరు పెట్టడం ఇదే అన్నటువంటి పాయింట్ని ప్రొజెక్ట్ చేసుకొస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం Union Ministry of External Affairs US ఎంబసీకి ఈ విషయం అధికారికంగా తెలియజేస్తుందట. అలా Ratan Tata radial road, future city ప్రధాన రహదారి, ఈ ఔటర్ రింగ్ రోడ్డుని రావిర్యాల దగ్గర రీజనల్ రింగ్ రోడ్డుతో అనుసంధానం చేసి 100 మీటర్ల గ్రీన్ ఫీల్డ్ రేడియల్ రోడ్డుకి రతన్ టాటా పేరు పెడతారట. ఇది తప్పులేదు. కాకపోతే ట్రంప్ పేరు ఎందుకు? ట్రంప్ ఏమి శాశ్వత అధ్యక్షుడు గారు.